నెల్లూరులో ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ బెట్టింగ్లపై ప్రత్యేక Task Force ఏర్పాటు చేశామని సిఐ గంగాధర్ తెలిపారు. ఎస్పీ, డీఎస్పీ ఆదేశాలతో బెట్టింగ్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. ఆత్మకూరు సర్కిల్లోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని గ్రామాల్లో ప్రత్యేక బృందాన్ని నియమించామని తెలిపారు. బెట్టింగులకు పాల్పడితే వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు.
ఆత్మకూరు, అనంతసాగరం, సోమశిల మండల గ్రామ ప్రజలకు, ముఖ్యంగా యువతకి పోలీస్ శాఖ తరపు నుంచి ఒక విన్నపం. ఈ రేపటి నుంచి జరగనున్న IPL 2020 మ్యాచ్లకు సంబంధించి చాలామంది విరివిగా బెట్టింగ్లు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ క్రికెట్ మ్యాచ్ల్ని మ్యాచ్గా చూసి ఆస్వాదించాలి తప్ప దానిలో ఈ బెట్టింగ్ పెట్టడము, తర్వాత తల్లిదండ్రులు తెలియకుండా ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకెళ్ళిపోవడము, అలానే వారు కూడా అప్పులు చేసి ఈ లోన్ యాప్ల దగ్గర అక్కడెక్కడ ఈ ఇన్స్టాంట్ లోన్స్ తీసుకొని ఇవన్నీ తీసుకెళ్ళి బెట్టింగ్లో పెట్టేసి అవి పోగొట్టుకొని అవి ఎలా తీర్చాలో తెలియక ఆత్మహత్యలు చేసుకోవడము, లేకపోతే ఎటన్నా పారిపోవడము, ఇవన్నీ కూడా బానిసలుగా మారిపోతున్నారు. కాబట్టి దీని మీద మా Nellore జిల్లా ఎస్పీ గారు అనేటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, అట్లనే మా వేణుగోపాల్ డిఎస్పీ గారు, ఆత్మకూరు డిఎస్పీ గారు దీని గురించి ప్రతి మండలంలో ఒక స్పెషల్ Task Force team ఒకటి అనేది ఒకటి ఫామ్ చేశాము. మీకు తెలియకుండా ఎక్కడైతే డాబాలు ఉంటాయో, కఫేలు ఉంటాయో, అట్లానే ఈ హబ్స్ ఉంటాయి కొన్ని చోట్ల, లాడ్జిలు కానీ, తర్వాత ఎక్కడన్నా ఫంక్షన్ హాల్స్లో కానీ, ఎక్కడైనా సరే ఎవడైనా ఒక 10 మంది గుమికూడి ఈ మొబైల్ ఫోన్ ద్వారా ఆపరేట్ చేస్తుంటారు. వీళ్ళు ఎలా చేస్తారో వీళ్ళ వ్యవహారం అంతా కూడా మాకు ఆల్రెడీ అవగాహన ఉంది వీరిపైన. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్త వహించి ఇలాంటి ఏటిలో కూడా బెట్టింగ్లో పాల్గొనకుండా ఉండాలని కోరుతున్నాము. ముఖ్యంగా యువత కానీ, యువతులు కానీ, చాలామంది ఈ మధ్య ఆడవాళ్ళు కూడా బెట్టింగ్లు పెడుతున్నారు. ఈ బెట్టింగ్లో డబ్బులన్నీ పెట్టి అవన్నీ కోల్పోయి ప్రాణాలు పోగొట్టుకునే దాకా తెచ్చుకోకుండా క్రికెట్ని క్రికెట్గా ఆస్వాదించి ఈ సమ్మర్ని మీరు ఎంజాయ్ చేయాలని పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాము. మాకు సమాచారం వచ్చినా మా టీము పట్టుకున్న.